విద్యానికేతన్ మరియు సివిఆర్ఎం కళాశాల అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్గా మన కుప్పం నియోజకవర్గం మరియు పలమనేరు నియోజకవర్గం యొక్క తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి కూడా నా విన్నపం ఏమనగా, మన వికోట మరియు పలమనేరు, కుప్పం, శాంతిపురం, రామకుప్పం, బైరెడ్డిపల్లి పుర ప్రజలకందరికీ కూడా ముఖ్యంగా నా విన్నపాలు ఏమన ఏమంటే, ఇక్కడ వికోటలోని విద్యానికేతన్ కళాశాల జూనియర్ మరియు డిగ్రీ కళాశాల గత ఆరేడు సంవత్సరాలుగా ఇంటర్మీడియట్ విద్యలో కావచ్చు, అదేవిధంగా డిగ్రీ విద్యలో కావచ్చు, మంచి ఉన్నత ప్రమాణాలతో విద్యను అందిస్తూ గత రెండు మూడు సంవత్సరాలుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్నటువంటి సంస్థ మన విద్యానికేతన్ సంస్థ. ఈ సంవత్సరం మనం ముఖ్యంగా సివిఆర్ఎం కాలేజీ ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సివిఆర్ఎం కాలేజీని మనము మన విద్యానికేతన్ మేనేజ్మెంట్ కింద మెర్జ్ చేసుకోవడం జరిగింది. సో ఈ దీంట్లో భాగంగా ఈ సంవత్సరం ఈ సంవత్సరం నుండి మన విద్యానికేతన్ కాలేజీలో విద్యానికేతన్ కాలేజీలో వచ్చేసి ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే కళాశాల నిర్వహించడం జరుగుతుంది. అనగా అమ్మాయిల క్యాంపస్ విద్యానికేతన్ కాలేజ్ ఇక్కడ నుంచి. అదేవిధంగా అమ్మాయిల క్యాంపస్తో పాటుగా మనకు అమ్మాయిలకి హాస్టల్ వసతి కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సివిఆర్ఎం కాలేజీలో వచ్చేసి మనకు అక్కడ ఉన్నటువంటి కో ఎడ్యుకేషన్ అలాగే మెయింటైన్ చేస్తూ అక్కడ కో ఎడ్యుకేషన్ మెయింటైన్ చేస్తూ అక్కడ అబ్బాయిలకి హాస్టల్ అక్కడ సివిఆర్ఎం కాలేజీలో ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనము ఈ ఇంటర్ విద్యలో ముఖ్యంగా మనము హాస్టల్ పెట్టడానికి, అదేవిధంగా అబ్బాయిలు కూడా అక్కడ హాస్టల్ పెట్టడానికి, ఇక్కడ అమ్మాయిలకు హాస్టల్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, చాలామంది టెన్త్ తర్వాత మంచి మార్కులు వచ్చిన తర్వాత టెన్త్లో చాలామంది విజయవాడ, తిరుపతి ఇట్లా సుదూర ప్రాంతాలకు వెళ్ళి లక్షల డబ్బులు వాళ్ళు లక్షల డబ్బులు కట్టి పాపం ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు చాలామంది పేరెంట్స్ కూడా. సో ఆ ఉద్దేశంతోనే మనము హాస్టల్ ప్రారంభించి దానికి తగ్గట్టుగా ఐఐటి, నీటు, ఎంసెట్ కోచింగ్ కూడా ఉన్నత కార్పొరేట్ స్థాయిలో ఉండే విధంగా విజయవాడ, తిరుపతిలో ఎలాగైతే ఇస్తారో ఐఐటి, నీటు, ఎంసెట్ కోచింగ్లు, సో సేమ్ దానికంటే మేటుగా దానికంటే మేటుగా దానికంటే ధీటుగా మనము విద్యానికేతన్ కాలేజీలో స్టార్ట్ చేస్తున్నాం. సో అదే స్టాఫ్తో, అనగా మెయిన్గా ముఖ్యంగా కార్పొరేట్ స్థాయిలో చెప్పేటువంటి స్టాఫ్, ఎంసెట్కి నీట్కి చెప్పేటువంటి స్టాఫ్నే పిలుచుకొచ్చి మనము ఇక్కడ పిల్లలకి ఆ విద్యని అందించడం జరుగుతూ ఉంది.
కాబట్టి ప్రతి ఒక్కరు చెప్పడం ఏమి నేను చెప్ప చెప్పడం చెప్పదలుచుకుంది ఏమంటే, సో ఇక్కడ దూర ప్రాంతాలకు వెళ్ళి లక్షలు లక్షలు పోగొట్టుకునేదానికంటే, లక్షలు లక్షలు కట్టి ఆర్థికంగా ఇబ్బందులు పడేదానికంటే మన వీకోటలోనే బ్రహ్మాండమైనటువంటి అత్యున్నత ప్రమాణాలతో మంచి అనుభవం కలిగినటువంటి విద్య ఉపాధ్యాయులచే, అధ్యాపకులచే మనము విద్యను అందిస్తాము. కాబట్టి దానికి ఉదాహరణే మనం లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు ఇయర్ కానీ, లాస్ట్ ఇయర్లో మనము స్టేట్ ర్యాంక్ ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది, బైపీసీలో nine eighty one fifth rank వచ్చింది. అదేవిధంగా ఈ లాస్ట్ ఇయర్ మన ఫస్ట్ ఇయర్లో స్టేట్ ఎంపీసీలో స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా బైపీసీలో కూడా స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా ఎంపీసీలో స్టేట్ ఎయిత్ ర్యాంకు, ఎంపీసీలో బైపీసీలో మళ్ళీ స్టేట్ సెవెంత్ ర్యాంక్ కూడా వచ్చింది. సో ఈ విధంగా మనము ఇంటర్ విద్యని చాలా పరిపుష్టం చేయడం జరిగింది. సో అదేవిధంగా ఈ ఎంసెట్, నీట్, ఐఐటి కూడా మన విద్యని ఖచ్చితంగా సెట్లో మంచి పరిపూర్ణం చేసి సో ఖచ్చితంగా మంచి ర్యాంకులు వచ్చేలాగా ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నం ఖచ్చితంగా నెరవేరుతుందని కూడా మా ఆత్మవిశ్వాసంతో ఉన్నాం. సో దీనికి ప్రతి ఒక్క పేరెంట్ కూడా నేను చెప్పడం ఏమంటే, అంత దూరం వెళ్ళేదానికంటే కూడా వీకోటలోనే చేర్పించి ఇక్కడ తక్కువ ఫీజులతో సో అత్యధిక మార్కులు సంపాదించుకున్నాం. అదేవిధంగా సెట్లలో మంచి ర్యాంకులు తెచ్చి ఐఐటీల్లో కావచ్చు లేదా ఇంజనీరింగ్ కాలేజీలో కావచ్చు సీట్లు సంపాదించి వాళ్ళ యొక్క భవిష్యత్తుకి బంగారు మయం చేసుకోవాలని మా యొక్క ప్రార్థన ముఖ్యంగా. అదేవిధంగా విద్యానికేతన్లోనూ అదేవిధంగా శ్రీవారంలో కూడా రెండు కాలేజీలో కూడా మనము సో హాస్టల్ వసతుల్ని, మౌలిక సదుపాయాలని బాగా హైజీనిక్గా చేయడం జరిగింది ప్రతి ఒక్కటి. ఈ నెక్స్ట్ సంవత్సరం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి మనము సివిఆర్ఎం కాలేజీని మెర్జ్ మెర్జ్ చేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి సివిఆర్ఎం కాలేజీలో కో ఎడ్యుకేషన్ ఉంటుంది. ఇక్కడ మన విద్యానికేతన్ కాలేజీలో ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే కాలేజీ, జూనియర్ కాలేజీ మరియు డిగ్రీ కాలేజు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మనము ఈ లేడీస్ క్యాంపస్ చేసాం కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా లేడీ ప్రిన్సిపాల్ ఉండాలనే ఉద్దేశంతో, అదేవిధంగా లేడీ వార్డెన్ ఉండాలనే ఉద్దేశంతో సో వాళ్ళిద్దరిని కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఎందుకంటే అమ్మాయిల విషయంలో మనకు ఆ లేడీస్ కంపల్సరీ ఉండాలి, హాస్టల్లో పర్యవేక్షణ కావచ్చు, కాలేజీలో పర్యవేక్షణ కావచ్చు. సో దీంట్లో భాగంగా మనము లేడీ ప్రిన్సిపాల్ని అపాయింట్ చే చేయడం జరిగింది, వార్డెన్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. సో వాళ్ళ పర్యవేక్షణలో పిల్లలందరూ కూడా, అమ్మాయిలందరూ కూడా ఇక్కడే కాలేజ్ క్యాంపస్ కావచ్చు, హాస్టల్లో కావచ్చు, వాళ్ళ పర్యవేక్షణలో ఉండవలసిన అవసరం వస్తుంది, ఖచ్చితంగా అవసరం ఉంది. సో దీంట్లో భాగంగా సో హాస్టల్ వసతుల్ని, మౌలిక సదుపాయాలని బాగా హైజీనిక్గా చేయడం జరిగింది ప్రతి ఒక్కటి కూడా. సో అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్క ఈ పలమనేరు నుంచి కుప్పం వరకు కూడా కావచ్చు, ప్రతి ఒక్క మండలం కూడా మనం బస్సు సౌకర్యం కల్పించబోతున్నాం. కాబట్టి దేశకాలంగా చదువులు ఎవరైనా ఉంటే కూడా బస్సులో డైలీ వచ్చి కూడా వెళ్ళే అవకాశం ఉంది. లేదు హాస్టల్ ఉండాలంటే హాస్టల్లో ఉండాలంటే హాస్టల్లో ఉండేదానికి కూడా అవకాశం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆ, అందరికీ కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మాకు సివిఆర్ఎం కాలేజీ యొక్క ముప్పై సంవత్సరాల అనుభవము మాకు ఇక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా ఉపయోగపడుతూ ఉంది. ముఖ్యంగా ఆ ఆ కాలేజీని కూడా మెర్జ్ చేసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే, మనకు మన మేనేజ్మెంట్ మనకి ఏవైతే వసతులు కావాలో వాటన్నిటిని కూడా బ్రహ్మాండంగా ఎక్కడా లేని విధంగా మనకు మేనేజ్మెంట్లో ఉన్నటువంటి మన దామోదర్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా సతీష్ సార్ గారు, గణేష్ రెడ్డి సార్ గారు, ఆ, హర్షవర్ధన్ సార్ గారు, పురుషోత్తం సార్ గారు, అదేవిధంగా ప్రకాష్ చంద్ గారు, ప్రతి ఒక్కరు కూడా మనకు మేనేజ్మెంట్లో మనకి ఏమి కావాలన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా మనకు అత్యున్నత స్థా అత్యున్నత ప్రమాణాలతో ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వచ్చేసరికి మనకి వీకోటాలో ఉన్న విధంగా ఇక్కడ విద్యానికేతన్ కావచ్చు, అక్కడ సివిఆర్ఎం కావచ్చు, ఈ రెండింటిలో అన్నీ కూడా అన్ని వసతులు కూడా ల్యాబ్స్ కావచ్చు, కంప్యూటర్ ల్యాబ్ కావచ్చు, బాటనీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, జువాలజీ అన్నీ కూడా బ్రహ్మ ఉన్నత స్థాయిలో పెడుతున్నాము. అన్నింటిని కూడా ఉన్నత స్థాయిలో అమర్చుతున్నాము. డిగ్రీ విద్యార్థుల విషయానికి వస్తే, ముఖ్యంగా డిగ్రీ విద్యార్థుల విషయానికి వచ్చినప్పుడు మనకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా సివిఆర్ఎంలో కావచ్చు, అదేవిధంగా విద్యానికేతన్లో కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్.